తిరుమలలోని ఏడు కొండల వివరాలు. ఏడు శిఖరాలు. ఇవి శ్రీ ఆదిశేషుని ఏడు తలలుగా భావించబడతాయి. ఒక్కొక్క కొండకు ప్రత్యేకమైన ఆధ్యాత్మిక మహత్యముంది. 1 శేషాద్రి లేదా శేషాచలం. విష్ణువు యొక్క ఆదిశేషునికి సంబంధిత కొండ. ఈ కొండలు శేషుని ఆకారంలో ఉన్నాయని నమ్మకం. ఇక్కడి రాళ్లు శేషుని పడకలా కనిపిస్తాయి. శేషుడు తాను భూమిగా మారి శ్రీహరి పాదాల క్రింద ఉండాలని కోరాడు. ఈ తపస్కు ప్రతిఫలంగా శేషాద్రిగా పిలవబడుతోంది. 2 నీలాద్రి. ఇది నీలాదేవికి అంకితమైన కొండ. మహాలక్ష్మి అవతారమైన నీలాదేవి ఆలయం ఇక్కడే ఉంది. భక్తులు తమ వెంట్రుకలను తీయించి నీలాదేవికి అర్పించుకుంటారు. వెంకటేశ్వరుడు ఆమెకు ఈ వరం ఇచ్చినట్లు కథనం. 3 గరుడాద్రి లేదా గరుడాచలము. విష్ణుమూర్తి వాహనుడు అయిన గరుడుని పేరుమీద ఈ కొండ. గరుడు ఇక్కడ తపస్సు చేసి ఈ కొండను పవిత్రం చేశాడు. 4 అంజనాద్రి. అంజనాదేవి అంటే హనుమంతుని తల్లి. ఆమె 12 సంవత్సరాలు ఇక్కడే తపస్సు చేసి హనుమంతుడిని పొందినట్లు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఇది హనుమంతుని జన్మస్థలంగా భావించబడుతుంది. 5 వృషభాద్రి. ఈ కొండ పేరు ఒక రాక్షసుడు వృషభుని పేరిట వచ్చింది. వృషభుడు శ్రీనివాసుడి మీద తపస్సు చేశాడని చరిత్ర. ఆయన తపం వల్ల ఈ కొండకు పవిత్రత లభించింది. 6 నారాయణాద్రి. స్వయంగా శ్రీమహావిష్ణువు పేరుమీద ఉన్న కొండ. నారాయణ స్వరూపాన్ని ప్రతిబింబించే పవిత్ర పర్వతం. ఇది తిరుమల లోకానికి కేంద్ర బిందువుగా నిలుస్తుంది. ఇక్కడికి సంబంధించిన దివ్యకాంతి భక్తులకు భయ నివారణను ఇస్తుంది. 7 వెంకటాద్రి. ఇది తిరుమల ఆలయమున్న ప్రధాన కొండ. శ్రీ వెంకటేశ్వరస్వామి ఇక్కడ కొలువై ఉన్నారు. ఇక్కడే తిరుమల శ్రీ venkateswara swamy దర్శనమిస్తారు. ఇక్కడే భక్తులు దర్శనం కోసం వస్తారు. ఇది ఏడు కొండల్లో అత్యంత పవిత్రమైనదిగా భావించబడుతుంది. ఈ ఏడు కొండలు కలిపి శేషాచలం అనే పర్వత శ్రేణిగా పిలవబడతాయి. ఈ ఏడు కొండల మీద ప్రయాణం అంటే భక్తికి పునాది, ఆధ్యాత్మికతకు మార్గం.